అందరికీ నమస్కారం. నేను మీ మహేష్. మొన్న దుద్యాల మండలంలోని లగచర్ల గ్రామంలో జరిగిన సంఘటన చాలా బాధాకరం. ఆ రోజు అధికారుల మీద దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. అలాగే ఒక్కసారి మన కొడంగల్ ప్రజలు ఆలోచన చేయాల్సిన విషయం ఏమిటంటే, ఎందుకు ఈ దాడి చేయవలసి వచ్చింది, ఎందుకు ఈ రైతులు అంత కోపం కోపంతో ఊగవలసి వచ్చింది అనేది ఒక్కసారి ఆలోచన చేసినట్టయితే, ఎన్నో ఏళ్ళుగా కష్టపడి సాగు చేసుకుంటున్న భూమి ఎవరో తన్నుకుపోతుంటే వాళ్ళ ఆత్మ ఘోషిస్తూ వాళ్లకు ఏదో విధంగా మేము ధర్నాలు చేసైనా అధికారులకు విన్నపించుకుంటే మా భూములు మాకు మిగులుతాయేమో, రేపు మా పిల్లల బతుకులు బాగుపడాలంటే మాకు ఇంత వ్యవసాయం చేసుకోవడానికి భూములు ఉండాలని చెప్పేసి వాళ్ళ ఆతృతతో వాళ్ళు గత దాదాపు గత ఏడు నుంచి ఎనిమిది నెలల నుంచి కంటిన్యూస్గా వాళ్ళు ధర్నాలు చేయడం, రాస్తారోకోలు చేయడం, మెమోరండాలు ఇవ్వడము, కలెక్టర్ల దగ్గరికి వెళ్ళడము, నాయకుల దగ్గరికి వెళ్ళడం, ఇలా ఎన్నో కార్యక్రమాలు చూస్తూ చివరకు వాళ్ళు మొన్న కలెక్టర్ గారి ఆధ్వర్యంలో వాళ్ళు ప్రజావాణి ప్రజల సమస్యలు విందామని చెప్పేసి ఒక ప్రోగ్రాం పెట్టుకున్నారు. ఆ ప్రోగ్రాం కూడా రెండు కిలోమీటర్ల దూరం ఏదైతే లగచర్ల గ్రామ పంచాయతీ నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో పెట్టడం జరిగింది. అక్కడకి వెళ్ళడానికి ఈ రైతులు అందరూ కూడా ఆ సమావేశానికి వెళ్ళడానికి వీళ్ళు పోవద్దని చెప్పేసి వీళ్ళు నిర్ణయించుకున్నారు. అదే అక్కడ కలెక్టర్ గారు వెళ్ళా కలెక్టర్ గారు వెళ్ళాక ఆ సమావేశానికి ఎవరు రాలేరు అని చెప్పేసి కలెక్టర్ గారు అక్కడి నుంచి అదే రిపోర్ట్ తీసుకొని వాళ్లకు ప్రభుత్వానికి రిపోర్టు అందిస్తే సరిపోయేది. కాకపోతే అక్కడ ఆ ఊరు వ్యక్తి సురేష్ అనే వ్యక్తి అక్కడ వెళ్ళి కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేయడం, కలెక్టర్ గారు కూడా ఆ ఎలాంటి ఫోర్స్ లేకుండా గ్రామంలోకి రావడంతో ఆ గ్రామ ప్రజలు కోపోద్రిక్తులై collector go back go back అని చెప్పడం, ఆ సమావేశంలో కలెక్టర్ గారు వెళ్ళిపోవడం, ఇంకా జరిగిన సన్నివేశం అంతా మనం చూసాం. కాబట్టి ఈరోజు కొడంగల్ నియోజకవర్గంలో గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎంతో శాంతియుతంగా ప్రజలు, ఎంతో ఆనందంతో ప్రజలు భయభ్రాంతులు ఎలాంటి భయభ్రాంతులు గురి లేకుండా ఉత్సాహంగా వ్యవసాయాన్ని ఒక పండుగ చేసుకుంటూ పండుగ వాతావరణంతో ప్రజలు, కొడంగల్ ప్రజలు మొత్తం అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉండడం జరిగింది. కాకపోతే ఇప్పుడు ఒక ఉగ్రవాదుల్లాగా ఒక ఈ వ్యవసాయం చేసే ఏదైతే లంబాడా సోదరులో మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులను ఒక ఉగ్రవాదుల్లాగా చూడడం జరుగుతుంది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, నేను మీకు ఒకటే ప్రశ్నిస్తున్నాను. కొడంగల్ ప్రజలని నీవు గుండెల్లో పెట్టుకొని చూసుకుంటా అని చెప్పావు. కొడంగల్ ప్రజలకు నీవు ఫస్ట్ క్షమాపణ చెప్పాలి ఈ సంఘటన మీద. కొడంగల్ ప్రజలు నిన్ను సీఎం చేస్తే మేము రేపు పొద్దుగాల ఆర్థికంగా ఎదుగుతామని చెప్పేసి వాళ్ళు నిర్ణయించుకొని నీకు ఓట్లేసి నిన్ను ఎమ్మెల్యేగా పంపిస్తే ఈరోజు ముఖ్యమంత్రి సీటు మీద ఎక్కిన తర్వాత వీళ్ళని ఎలాగైతే నీ ప్రైవేట్ సైన్యం పోలీసులను పెట్టుకొని ఎలాగైతే విచక్షణారహితంగా వాళ్ళని కొట్టడం చూసామో, వాళ్ళని చూస్తే కనీసం నీకు జాలేయట్లేదా? వాళ్ళని పరామర్శించడానికి కూడా నీకు తీరిక లేకుండా పోయిందా అని ఈ సభాముఖంగా ప్రశ్నిస్తూ, రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఖలిస్తాన్ ఉగ్రవాదులు ఎంత ప్రమాదమో రేవంత్ కుటుంబం కూడా అంత ప్రమాదం కొడంగల్కి. ప్రజలారా ఒక్కసారి ఆలోచన చేయండి. కాశ్మీర్ టెర్రరిస్టులు ఎంత ప్రమాదము, రేవంత్ కూడా అంత ప్రమా ప్రమాదం మన ప్రాంతానికి. ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు ఎవరో అల్లుడి ఫార్మా కంపెనీ కోసం మా గిరిజన సోదరుల జీవితాలతో చెలగాటమాడుతున్న ఈ గుంపు మేస్త్రి, ఈ గుంపు మేస్త్రి అనకపోతే ఆయనే చెప్పాడు గుంపు మేస్త్రి అని చెప్పేసి. అందుకే ఈ గుంపు మేస్త్రికి ఈరోజు కంపెనీల కోసము డబుల్ రోడ్లు ఉన్న లైన్లను ఫోర్ వే చేయడం, సింగిల్గా ఉన్న లైన్లను డబుల్ రోడ్ చేయడం, ఓన్లీ కంపెనీలు వస్తున్నాయని చెప్పేసి ముందస్తుగా వాళ్ళ దగ్గర కమిషన్లకు కకృతి అని చెప్పేసి ఈరోజు రోడ్లు చేస్తున్నాడు. అయ్యా మేధావులారా ఒక్కసారి ఆలోచన చేయండి. ప్రొఫెసర్ కోదండరామ్ గారు, హరగోపాల్ గారు, ఈరోజు తెలంగాణలో నడుస్తున్నది అంబేద్కర్ రాజ్యమా లేకపోతే అనుముల రాజ్యం నడుస్తుందా? ఒక్కసారి మీరు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మీకు ఓటు వేసిన పాపానికి మా గిరిజన సోదరులు భూములు గుంజుకుంటారా? నీ అల్లుని కోసమో నీ అన్న కోసమో మా నోటికాడి మట్టిని కొట్టి మీరు మా ప్రాంతంలో ఉండి మా ప్రాంత ముఖ్యమంత్రి అయినందుకు మా గుంజులు భూములు గుంజుకుంటారా? ఈరోజు నీవు చేసిన ఈ పని వల్ల ఒక తండ్రికి కొడుకు దూరమైండు, ఒక తల్లికి బిడ్డ దూరమైంది, ఒక ఆడపిల్లకు భర్త దూరమయ్యాడు. ఈరోజు ఈ దూరం చేయడానికి కుట్ర ఎవరు చేశారు అంటే ఇది ముమ్మాటికి రేవంత్ రెడ్డి గారి కుట్రనే. ఈరోజు కొడంగల్లో రైతులు తిరగబడ్డారు అంటే నీకు ఎంత అవమానమో రాష్ట్ర ప్రజలు మొత్తం చూస్తూనే ఉన్నారు గత రెండు మూడు రోజుల నుంచి. ఒక రైతులు నీకు మరలబడితే వాళ్ళని పోలీస్ స్టేషన్లో నైట్ మొత్తం వేసి విచక్షణారహితంగా కొట్టి వాళ్ళని లేవలేని పరిస్థితుల్లో, నడవలేని పరిస్థితుల్లో మీరు పెట్టారంటే నీ అసమర్థ పాలనకు ఈరోజు చమరగీతం పాడాల్సిన అవసరము తెలంగాణ ప్రజలకు రానే వచ్చింది.
అయినా నీకు వ్యవసాయం గురించి, భూముల గురించి మీకు ఎలా తెలుసండి? మీకు ఒక రియల్ ఎస్టేట్ తప్ప వేరేది ఏం తెలియదు. ఎలా రైతుల నుంచి గుంజుకోవాలి, ఎలా వాళ్ళని బ్లాక్మెయిల్ చేయాలని తప్ప వేరేది విషయం నీకేమీ తెలియదు. ఎందుకంటే నీకు డబ్బుల మీద ఉన్న వ్యామోహం ఈ భూములని మా కొడంగల్ ప్రజల్ని ఎంతకైనా ముంచడానికి మీరు రెడీగా ఉన్నారు. అందుకనే చెప్పేసి ఏడేళ్ల ప్రజాపాలనలో ఏడేళ్ళు మా నరేందర్ రెడ్డి గారు ప్రజాపాలన అంటే నిజంగా మా నరేందర్ రెడ్డి గారిది. ఏడేళ్ళు పిలిస్తే పలికే అన్న. నేను నా సొంతంగా నేను అద్దమ్మ రాత్రి పన్నెండు గంటలకు ఫోన్ చేసిన అన్న నాకు ఈ ప్రాబ్లం ఉందని చెప్పి ప్రాబ్లం తీసి తీర్చే నాయకుడు. అందుకని చెప్పేసి మా కార్యకర్తలు ఎవరున్నా ఆయనకు రోజుకు పదిసార్లు ఫోన్ చేస్తారు. నేను చేస్తాను, పదిసార్లు ఫోన్ చేస్తాను. అన్న నాకు ఈ పని ఉంది, నాకు ఇది చేపియాలంటే నా ఎంబడి వచ్చేసి పని చేపించే వ్యక్తి, కార్యకర్తలు వెంబడి వచ్చేసి వాళ్ళ బాగోగులు చూసుకునే వ్యక్తి మా నరేందర్ రెడ్డి గారు. నువ్వు ప్రతి గడప గడపకెళ్ళి కొడంగల్ మొత్తం తిరిగేసి అడగండి మా నరేందర్ రెడ్డి గారు చేసిన పని ఎలాంటిది, ఎలాంటి వ్యక్తి, ఎప్పుడు ఫోన్ చేసినా లిఫ్ట్ చేసి వాళ్ళ సాగులు వాళ్ళ బాధలు తెలుసుకొని వాళ్ళ బాధల్ని తీర్చే వ్యక్తి మా నరేందర్ రెడ్డి. అట్లాంటి వ్యక్తిని ఈరోజు మీరు అన్యాయంగా ఈ కేసులో ఇరికించి జైలుకు పంపిస్తే ఈడ భయపడే వాళ్ళు ఎవరు లేరు. అసలు మా నరేందర్ రెడ్డి గారు నిర్దోషి అని చెప్పేసి ఈ రెండు మూడు రోజుల్లోనే జైలు నుంచి రావడం జరుగుతుంది. తర్వాత నీ మీద పోరాటం ఉధృతం చేస్తాం. నీవు ఫార్మా కంపెనీలు ఎట్లా పెడతావని కూడా మేము కూడా చూస్తాము. ఫార్మా రైతులకు అండగా బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది. కేటీఆర్ గారు, కేసీఆర్ గారు కూడా కొడంగల్కు రావడం జరుగుతుంది. కాబట్టి రైతులారా మీరు కూడా అధైర్యపడొద్దు. మీకు జనతా గ్యారేజ్ ఎలాగైతుందో అప్పుడు సినిమాలో, ఇప్పుడు తెలంగాణ భవన్ కూడా మీకు జనతా గ్యారేజ్ లాగా మన నరేందర్ రెడ్డి గారు, కేటీఆర్ గారు, కేసీఆర్ గారు ఉన్న రోజులు మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీ కుటుంబ సభ్యులను కూడా ఈ వారం పది రోజుల్లోనే జైలు నుంచి విడిపించే బాధ్యత కూడా మన బీఆర్ఎస్ పార్టీ తీసుకుంది. కాబట్టి మీరు అధైర్యపడకుండా మీకు అండగా మేము కుటుంబ సభ్యులుగా టీఆర్ఎస్ పార్టీ నుంచి అండగా ఉంటాము. ఈ తెలంగాణ సమాజము, లంబాడ సోదరులు, ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాల ప్రతినిధులు అందరూ అండగా ఉంటారు. కాబట్టి మీరు ఎవరు మనోధైర్యం కోల్పోకుండా ఉండాలని కోరుకుంటూ జై హింద్, జై తెలంగాణ, జై కేసీఆర్.